సమానత్వ నియమాన్ని అనుసరించడం ద్వారా భారత సమాజాన్ని పునర్నిర్మించాలని నవభారత వికాసానికి బాటలు వేసిన దార్శనికుడు, సర్వమానవాళి సమానత్వాన్ని కృషి చేసిన కారణజన్ముడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ప్రభుత్వ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం రాజ్యాంగ నిర్మాత, దళిత బడుగు బలహీన వర్గాల వికాసానికి పాటుపడిన మహానేత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో తహసీల్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి లక్ష్మణ్ కుమార్ పూలమాల వేసి ఆ మహనీయునికి నివాళులర్పించారు. కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ అడువాల జ్యోతి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం అందరూ పాటుపడాలని, మహానేత కన్న భారతావని కృషి కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని అన్నారు. అంబేద్కర్ సామాజిక సంస్కర్త, ఆర్థికవేత్త, రాజకీయవేత్త, ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడని కొనియాడారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ అంబేద్కర్ ప్రపంచ మేధావిని, ఐక్యరాజ్య సమితి అతన్ని సింబల్ ఆఫ్ నాలెడ్జ్ గా ప్రకటించిందని, అందరూ అతను చూపిన బాటలో పయనించాలని ఆకాంక్షించారు. సమావేశంలో Jagtial DSP Dushetti Raghuchander, commissioner స్పందన, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి లక్ష్మణ్, అంబేద్కర్ ఉత్సవ కమిటీ సభ్యులు, సంఘ సభ్యులు, నాయకులు, అధికారులు, ప్రజలు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
Ambedkar, Ambedkar. Great son of India. Ambedkar, Ambedkar. Great son of India. Ambedkar, Ambedkar. The great son of India. Ambedkar, Ambedkar.
మా కమిషనర్ గారు ఎంత గొప్పగా చెప్పినా తర్వాత చెప్పాలనే ఆలోచన కూడా ముందరికి రావడం లేదు, అంత గొప్పగా చెప్పారు. మరి అట్లాగే ఈ రోజు ఇంతమంది స్వేచ్ఛ వాయులు పీల్చుకొని భారతదేశంలో ప్రజలు ఇంత ఆనందంగా బ్రతుకుతున్నారంటే దానికి కారణం బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు మహిళలు ఇంత ముందుకొచ్చి మరి ఈ రోజు అక్కడ రాష్ట్ర దేశంలో ప్రధాని నుంచి ప్రధాని రాష్ట్రపతి నుంచి మరి ఇక్కడ ఒక కౌన్సిలర్ వరకు మనం చూసుకుంటే ఈ రోజు మహిళలు ఎంతో ముందున్నారు. కాబట్టి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం కాపాడే బాధ్యత ప్రతి ఒక్క భారతీయ పౌరులు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి అట్లాగే మహిళలకు ఎంతో స్వేచ్ఛ వాయులు ఇచ్చారు. ఈ రోజు ఎక్కడ చూసినా మహిళలు ప్రతి రంగంలో రాణిస్తున్నారు, వంటింటికే పరిమితం కాకుండా ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి అట్లాగే ఈ రోజు దళిత సోదరులే కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీ వర్గాలు కావచ్చు, సబ్బండ వర్గాలు ఈ రోజు ముందుకెళ్తున్నాయంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకున్న మా రాహుల్ గాంధీ గారు ఎప్పుడు ఆ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ఈ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని కాపాడడం మన భావి పౌరుల అందరి తరంలో ఉండాలని చెప్పేసి ఆయన అలాగే ముందుకెళ్తున్నారు. మరి మహనీయుడు మా రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి ఎస్సీ వర్గీకరణ చేసి ఒక స్థాయికి ఎక్కడం జరిగింది. అట్లాగే మరి కుల వర్గన చేయాలి అనే ఆలోచనతో ముందుకొచ్చిర్రు. అట్లాగే బీసీ 42% రిజర్వేషన్ చేయాలనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వాన్ని మేమందరం కలిసి ప్రతి ఒక్క వర్గం, సబ్బండ వర్గాలు అందరూ కలిసి కేంద్రంకి వెళ్ళి ఆ రోజు ఎన్నో వేల మంది తరలి వచ్చి మరి కేంద్ర ప్రభుత్వం ముందు కూర్చొని వేడుకోవడం జరిగింది. మరి నిజంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే క్వశ్చన్ మేము అడుగుతున్నాం, నిజంగా మీకు మా అందరు భారత మీద ప్రేమ ఉంటే, ఈ భారత మాత మీద ప్రేమ ఉంటే, భారతీయ పౌరుల మీద మీకు ప్రేమ ఉంటే ఖచ్చితంగా మీరు 42% చేయాలి అని చెప్పేసి ఈ ఆలోచన విధానం మీరు అందరూ తీసుకోవాలి. ఎందుకంటే ఒక బంతిని కొడితే ఎంత గట్టిగా మీరు, ఎంత బలంగా మీరు కొడితే అంతే స్పీడ్గా పైకి ఎగురుతుందని చెప్పేసి ఈ ఆలోచన విధానం మీరు చేయాలి. ఎవరు తక్కువ అంచనా వేయడానికి లేదు. ఈ రోజున్న ప్రతి ఒక్క సబ్బండ వర్గాలు కొంచెం ఎదురు చూడడం మాత్రమే జరుగుతుంది. రేపు రానున్న రోజుల్లో ప్రతి ఒక్క కులం ఏకమై కేంద్ర ప్రభుత్వాన్ని వేడుకోవడం కాదు, ద్వేషించడం జరిగినప్పుడు మరి కేంద్ర ప్రభుత్వాలన్నీ దిగి రావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మా రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, ఈ సీట్లో కూర్చున్న వాళ్ళు రెడ్డి సంఘానికి సంబంధించిన వాళ్ళు కాదు, మీ దళితుడు అని చెప్పడం జరిగింది. మీ దళిత సోదరుడు ఈ సీట్లో కూర్చున్న నన్ను ఒకే ఒక ఆలోచన చేయండి మీరు అందరని ఆలోచనతో ముందుకెళ్ళాం. మరి మా రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అట్లాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఫలితాలు ఏవైనా ప్రతి ఒక్కరికి చేకూరాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా భాగస్వాములు చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాస్తవంగా ఇవాళ భారతదేశం ఇంత పటిష్టంగా ఉంది అని చెప్పారంటే ప్రపంచ దేశాల్లోకెల్లా ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో నిలబడి ఉన్నదంటే అది మనకు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక భారత రాజ్యాంగ ఫలం అని చెప్పని చెప్పక తప్పని చెప్పాలి. మన ప్రభుత్వాలు మారుతుంటాయి, కానీ ఏ విధమైనటువంటి హింసాయుత వాతావరణం లేకుండా ఒక ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాలు మారే ప్రక్రియ ఏదైతుందో మనకు అందింపజేసింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పారు. వాళ్ళు ఇప్పుడే గౌరవ మన Jagtial మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడుతుంటే ఈ అమ్మాయిలో ఇంత ప్రతిభ ఉందని చెప్పండి, నిజంగా నేను అమ్మాయిని అభినందిస్తాను. సరే, మా Jagtial కమిషనర్లు వస్తుంటారో పోతుంటారు, కానీ మా అమ్మాయి చూసిన తర్వాత ఈమె ఎంతకాలం ఉంటుందో అనుకున్నాను నేను. కానీ ఆమెలో ఉన్న ప్రతిభను చూస్తే మాత్రం ఏదైతుందో ఈ Jagtial పట్టణాన్ని తప్పక తీర్చిదిద్దుతుంది అనే ఒక విశ్వాసం నాకు కనబడుతుంది. అంటే నిజంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం అని చెప్పంటున్నాను. స్పృశించని అంశం లేదని చెప్పంటున్నాను. వారు స్పృశించని అంశం లేదని చెప్పంటున్నాను. వారు కేవలం ఏదైతుందో ఏదో రాజ్యాంగ పరంగా రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నటువంటి వారే కాదు, భారత సమాజానికి పౌర హక్కులు కల్పించింది మరి ఆ నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. వీళ్ళ పౌర హక్కులే కానీ మా మిత్రుడు అన్నాడు, వీళ్ళ మానవులే కాదు జంతువులు కూడా ఏదైతుందో హక్కులు కల్పించింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్. జంతువులతో పాటు వృక్షాలకు కూడా మన హక్కులు కల్పించిందని చెప్పారు. ఇది భూమిపై ఉండేటువంటి ఒక ఏ అంశమే కానీ, చెరువులు, తటాకాలు, భూమి, నేల ఏదైనా కానివ్వండి, అన్నింటినీ స్పృశించినటువంటి గొప్ప మహానుభావుడు ఏదైతుందో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్. వీళ్ళు అమలవుతున్న ఏ స్థానిక సంస్థలు ఉన్నాయన్నా స్థానిక సంస్థలు కల్పించాల్సిన హక్కులను వారు భారత రాజ్యాంగంలో పొందుపరిచిందని చెప్పంటున్నా. దాని ఫలితమే వల్ల గ్రామీణ ప్రాంతం మనం అభివృద్ధి పథంలో పోవటానికి, ఇలా లేదు పల్లెసీమల అభివృద్ధి బాటలో పయనింపజేయడానికి మనం అవకాశం పొందుతున్నామని చెప్పండి. ఇక్కడ ప్రతి సమాజం అభ్యున్నతి కొరకు ఏదైతుందో విద్య, వైద్యం ప్రధానం. ఇక్కడ విద్య ఏదైతుందో ఇక్కడ విద్యా హక్కు చట్టం అమలు తలపెట్టడానికి రాజ్యాంగ స్ఫూర్తి అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ఆ రాజ్యాంగ స్ఫూర్తిలో భాగంగానే ఇక్కడ విద్యా హక్కు చట్టాన్ని మనం అమలు పొందడం జరుగుతుందని చెప్పండి. ఆ విద్యా హక్కు చట్టంలో భాగంగా ఏ 20% నిరుపేద వర్గాలకి ఏదైతే ప్రైవేట్ విద్యాలయాలలో కూడా ఉచిత విద్యా బోధన సదుపాయం కల్పింపజేస్తున్న బాధ్యత మనపై ప్రభుత్వంపై ఉందని చెప్పండి. నేను గౌరవ మన ముఖ్యమంత్రి లక్ష్మణ్ కుమార్ గారిని, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం. ఈ ప్రభుత్వం ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమాజంలో నిరుపేద వర్గ దృష్టిలో ఉంచుకొని చట్టాలు రూపకల్పన చేయడం లోపల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటారు. వీళ్ళ విద్యా చట్టం అమలు కొరకు ఏదైతుందో రాబోయే విద్యా సంవత్సరంకి వెళ్ళి దాని కార్యరూపం ఇచ్చే విధంగా ఏదైతుందో మరి మీరు గౌరవ ముఖ్యమంత్రి దృష్టి ప్రత్యేక తీసుకెళ్లాలని చెప్పని నేను కోరుతున్నాను చెప్పాను.
అంబేద్కర్ జయంతి సందర్భంలో జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శాసనసభ్యునిగా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఒక మంచి పండుగ వాతావరణంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇన్ని వందలాది మంది కొన్ని గంటలుగా ఇంత వేడి ఉన్నా కానీ ఎవరేం మాట్లాడుతున్నారో చెప్తూ, చూస్తూ, వింటూ, కొందరు సరి అయిన సూచనలు ఇస్తూ, అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా మనం నడవాలని చెప్పి కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే అంబేద్కర్ లాంటి మహనీయుడు మన భారతదేశంలో జన్మించడం అనేది ఒక గర్వకారణంగా మనం అందరం భావిస్తాం. ఇవాళ ప్రపంచ మేధావిగా గుర్తించబడ్డారు. మరి ఆనాడు దాదాపు స్వతంత్రం వచ్చిన తర్వాత వెంటనే మొదలుపెట్టి 75 సంవత్సరాలు పూర్తవుతుంది ఇవాళ మనం రాజ్యాంగాన్ని రాసుకుని. ఈ 75 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కాలానికి అనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే వ్యవసాయ విధానం మారుతుంది, వ్యాపార విధానం మారుతుంది. నేను డాక్టర్గా ఉన్నప్పుడు ఒకటి తీసుకుంటే ఇప్పుడు చేసే ఆపరేషన్ల పద్ధతి మారుతూ ఉంది. అట్లనే కొంత మార్పులు ఉంటాయి. కానీ సమూలంగా మార్పు చేయాలనే ఆలోచన పూర్తిగా విరమించుకోవాలి. ఈనాడు 134 కోట్ల మందిలో మెజారిటీ ప్రజలు బాబాసాహెబ్ రాసిన, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వలనే ఈ దేశం సమగ్రంగా ఉన్నది. విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న జాతులు, విభిన్న భాషలు, విభిన్న సంస్కృతులు ఉన్న ఇంత పెద్ద విశాల దేశం, 140 కోట్ల జనాభా ఉన్న ఇంత పెద్ద జనాభా ఒకటిగా మనం అందరం ఉంటున్నామంటే ఆ రాజ్యాంగ ప్రకారం మనందరం నడుచుకోవాల్సింది. మరి ఆ రాజ్యాంగాన్ని గురించి మాట్లాడమే కాదు, ఆ రాజ్యాంగానికి అందరికీ సమాన హక్కులు కల్పించింది కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టు కార్మికుల నుంచి, మహిళల నుంచి, ఉద్యోగస్తుల నుంచి అందరికీ సమాన హక్కులు కల్పించింది కాబట్టి మరి అలాంటి రాజ్యాంగంలో మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరి మన్ననలు ఎట్లా పొందిరో వారి రాగానే మనందరం కూడా ఇంతకుముందు వక్తలు చెప్పారు. వారి ఉపాధ్యాయుడు నాయన అగ్రకులం వారైనా వారి పేరే వీరి ఇంటి పేరు చేసింది. ఒక మహారాజు వీరి చదువులో సహకరించింది. కాబట్టి అందరి వాడైన అంబేద్కర్ ఎలా ఉన్నాడో మనందరం కూడా ఒకరికొకరం తోడుగా ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధికి కలిసి పనిచేద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి మిత్రుడు బిరుదుల లక్ష్మణ్ గారు అన్నారు, ఈ చౌరస్తా అన్ని పెద్ద ఉన్నాయి, ఇక్కడ చిన్న ఉన్నాయి. మరి ఇక మీకు తెలుసు రోడ్ల పరిస్థితి, ఎవరు రోడ్డు అంటే ప్రతిసారి సమస్య ఉంటుంది. మీ అందరి సహకారంతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో పూర్తిగా అంత పెద్దగా కాకుండా కానీ వెడల్పు అవుతుంది. ఇక్కడ కొద్దిగా అంబేద్కర్ దగ్గర కూడా బాగా చేసుకుంటామని చెప్పి నాకు ఆకాంక్ష ఉన్నది. మొన్ననే జ్యోతిబా ఫులే జయంతి నాడు గౌరవ ముఖ్యమంత్రి గారితో ఆ కారులో నాకు ఇంకో ఇద్దరు శాసనసభ్యులకు ఆ స్థల పరిశీలన టైంలో కార్యక్రమానికి పోయేటప్పుడు ఇదే కాగితం ఇచ్చిన మొన్న కూడా. సో అట్లయితే ఆటోమేటిక్ చౌరస్తా కూడా అవుతుంది. కానీ ఆ 4 కుటుంబాలు, 400 కుటుంబాలు ఇబ్బంది పడద్దు, వాళ్ళకు కొంత డబ్బు ఇవ్వాలి, పరిహారం ఇవ్వాలి. కాబట్టి డబ్బులతో కూడుకున్న పని కాబట్టి చేస్తాను. అట్లే కమిషనర్ గారు ఇంతకుముందు మాట్లాడారు, వారు రాగానే నేను చాలా కొన్ని విషయాలు మాట్లాడిన వాటిల్లో ఇది కూడా ఒక విషయం మా కమిషనర్ గారు కూడా తెలుసు, ఈపీఓ గారితో కూడా మాట్లాడి. కాబట్టి తప్పకుండా మా కౌన్సిల్ కానీ గతంలోనే తీర్మానం చేసింది 100 ఫీట్లుగా ఎప్పుడూ చేసినాం కాబట్టి ఇప్పుడు కొత్తగా ఈ నిర్మాణాలన్నీ కూడా వెనకాలకు పోతున్నాయి. ఆ సందర్భం ఇది వేరైనా మీరు ఇక్కడ కూడలు పెద్ద కావాలన్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. మరి అదేవిధంగా మీరు కూడా ఒక సర్కార్ వాళ్ళు చదివినా కాబట్టి నాకు అన్ని వర్గాల మిత్రులు ఉన్నారు, దాంట్లో కొందరు మిత్రులు ఇక్కడ కూడా ఉన్నారు. నాకు ఉన్న అవకాశంతో ఎప్పటికప్పుడు కూడా అందరితో కలిసి ఉండి మరి ఒక సామాన్యుల సమస్యలు కూడా తెలిసిన వారిగా నిరంతరం పరిష్కారం కోసం కృషి చేస్తాం. మరి ఈరోజు మరొకసారి ఈ జయంతి సందర్భంలో చాలా విషయాలు ఏవైతే చెప్పినో గౌరవ విప్ గారు ఉన్నారు, ఇంతకుముందు చెప్పినట్టు వారు అక్కడే విప్ కాదు, వారికి స్టేట్ మినిస్టర్ హోదా ఉంటుంది. ఈ జిల్లాలో ఏ ప్రోటోకాల్ ఉన్నా వారికి మంచి అగ్రస్థానం ఉంటుంది కాబట్టి వారు కూడా కలిసి పనిచేస్తాం. మొన్న జగజీవనరావు విగ్రహం విషయంలో ఆ రోజు నేను లేకుంటే ఢిల్లీలో తన పెద్ద మీటింగ్ ఒకటి మా నేత్ర వైద్య నిపుణులు ఉంటే ఇక చాలా సంవత్సరాలు అయింది, ఏషియా పసిఫిక్ 27 దేశాలు ఉంటే అక్కడికి వెళ్ళి మా గురువు గారికి బెస్ట్ టీచర్ అవార్డు కూడా వచ్చింది. సో అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు ఇక్కడ కార్యక్రమంలో నేను మాట ఇచ్చినా ఇక్కడ చేస్తానంటే తప్పకుండా చేయండి, కాకపోతే మాట్లాడండి అని చెప్పడం జరిగింది. కలిసి పనిచేసి సమస్యలు ఎక్కువ రాకుండా, మన మధ్యలో పొరపాట్లు లేకుండా, విభేదాలు రాకుండా ఒకటొకటిగా కలిసి పనిచేస్తాం. ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తాం. మరి ఇక్కడ చాలా విషయాలు ఇక్కడ మనం ఒక చర్చ ఇచ్చుకున్నట్టు ఒక సెమినార్ లాగా జరిగింది అని చెప్పి నేను భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రపంచ మేధావి, ఒక మహనీయుడు, భారతదేశ అన్ని వర్గాలకు సమన్యాయం కోసం పోరాడినటువంటి మహోన్నతమైన నాయకుడి యొక్క జయంతి కార్యక్రమాన్ని అంటే ఎంతో ఇబ్బందులు ఉంటాయి. మా మిత్రులందరూ కూడా నేను ఎక్కువ మాట్లాడకుండా మన ప్రభుత్వం నుంచి మన దేవుడి దయతో ధర్మపురి ప్రజల యొక్క నమ్మకంతో ఒక శాసనసభ్యుడిగా గౌరవ ముఖ్యమంత్రి గారు విప్పుగా నియమించిన సందర్భంలో కూడా మన ఇప్పుడు పెద్దలు చెప్పినారు, పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ పెద్ద డాక్టర్ సంజయ్ కుమార్ గారు కానీ ఏదైతే మన ప్రాంతానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమస్యల విషయంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ నిర్మాత కుడలిగా సుందరంగా భవిష్యత్తులో ఉండాలని చెప్పేసి కోరడం జరిగింది సంఘాల పరంగా పెద్దలు. తప్పకుండా నాది కూడా బాధ్యతగా నేను కానీ జీవన్ రెడ్డి గారు కానీ డాక్టర్ సంజయ్ కుమార్ గారు కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ విషయంలో కూడా అందరం కలిసి ప్రాంత అభివృద్ధి విషయంలో కూడా మన రాజ్యాంగ నిర్మాత ప్రపంచ దేశాల్లో ఈరోజు ఒక పోటీ, భారతదేశం అంటేనే ప్రపంచ దేశాల్లో గొప్ప దేశంగా ఉన్నదంటే ఆ రోజు మా సోదరి మున్సిపల్ కమిషనర్ చాలా చక్కగా మాట్లాడింది. 70 సంవత్సరాల కిందనే ఆలోచన చేసి మన భారతదేశం ఈ విధంగా ఉండాలి, మన భారతంలో ఉన్న ప్రజలు అన్ని వర్గాల ప్రజలు గొప్పగా ఉండాలని అన్ని వర్గాలకు చట్టాన్ని తయారు చేసి మనం ఈ స్థాయిలో ఉండగలిగినాం, స్వేచ్ఛా జీవితంలో ఉండగలిగినామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క గొప్ప త్యాగం అనే విషయం మర్చిపోవద్దు. వారు ఎన్నో కష్టాలతోని ఎన్నో ఇబ్బందులతోని ఆ రోజు వారి జీవిత చరిత్ర పరంగా ఇక్కడ పెద్దలందరూ కూడా తెలుసు.
పెద్ద కుటుంబం నుంచి ఎన్నో కష్టాలు అనుభవించి ఎన్నో ఈ స్థాయికి వచ్చినట్టు మహోన్నతమైనటువంటి వారి యొక్క జయంతి కార్యక్రమంలో కూడా వాస్తవిక పరంగా ప్రపంచంలో అత్యంత గొప్ప దేశం అమెరికా దేశం. అక్కడ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది. అంటే అంత గొప్పగా స్మరించుకున్న మహనీయ యొక్క గొప్ప రోజు ఈరోజు. మరి నేను ఎక్కువ విషయం చెప్పకుండా చాలామంది చాలా విషయాలు చెప్పడం జరిగింది మా నాయకుల గురించి. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారు కానీ, ఈరోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఆ రాజ్యాంగ పరంగా ఈ దేశానికి ఎవరు ఈ రాజ్యాంగాన్ని ఇవ్వగలుగుతారు, ఎవరు ఈ చట్టాన్ని చేయగలిగే శక్తివంతులు ఎవరని చెప్పి ఆ రోజు గొప్పగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆ రోజు ఈ రాజ్యాంగం రాసే అవకాశాలు వారికి ఇవ్వడం జరిగింది. మరి అంత గొప్పగా ఈరోజు ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం అందరం ఉన్నాం. మా మిత్రులు, పాత్రికేయ మిత్రులందరూ కూడా మనం చేసుకుంటున్నాం. ఈ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమైన 4 అంశాలు చెప్పడం జరిగింది. స్టడీ సర్కిల్కి సంబంధించినటువంటి ఏదైతే స్థలం విషయంలో కానీ, ఇంకా భవనం విషయంలో కానీ మీరు ఏది కోరినా కూడా ప్రభుత్వ పరంగా మన ఎస్సీ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇక్కడ రాజ్ కుమార్ గారు ఉన్నారు, ఎంతో కష్టపడి ఆర్గనైజేషన్ అధికారి కిషోర్ గారు ఉన్నారు. మరి వారందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదైతే రాష్ట్ర సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ జిల్లాకు సంబంధించిన స్టడీ సర్కిల్కి సంబంధించిన నిధులు ఇచ్చే విషయంలో కానీ, భవిష్యత్తులో ఈ ప్రాంతానికి సంబంధించిన రెవెన్యూకి సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు వచ్చిన తర్వాత వారు కూడా చేద్దాం. ఎక్కడైతే ప్రభుత్వం ఆమోదకరంగా 2 ఎకరాల భూమి అని అడుగుతున్నారు అందరూ మన సంఘాల పరంగా, మీరందరూ ఇక్కడ పెద్దలందరూ వేదికపై పెద్దలందరూ ఉన్నారు. ఎక్కడైతే చిన్న వివాదం మీకు ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి 2 ఎకరాల భూమి ఉన్నట్టయితే తప్పకుండా దానికి కలెక్టర్ ద్వారా ప్రభుత్వాన్ని నివేదిక పంపించి తప్పకుండా 2 ఎకరాలు వచ్చే విధంగా మనం అందరం ప్రయత్నం చేస్తామనే విషయాన్ని మీ వారిగా నేను మాటిస్తూ అందరం కలిసిమెలిసిగా ముందుకు వెళ్ళేదాన్ని. ఎందుకంటే నిజంగా ఆ వర్గానికి వచ్చిన వాడిగా నేను ఈరోజు ఎంత గొప్ప రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి సూచనగా చెప్తున్నాను. ఆ రోజు చట్టం చేసిన రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు లక్ష్మణ్ కుమార్ మాట్లాడాలని 35 నిమిషాలు మాట్లాడే అవకాశం దొరికింది. అంటే నీ జీవితంలో బ్రతుకున్నంత వరకు ఒక చట్టం చేసినటువంటి సమన్యాయం చేసినటువంటి విషయంలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినాక ఆ జడ్జిమెంట్ యొక్క సారాంశాన్ని బిల్లు రూపంగా అమలు లోపల చట్టసభలో శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా, ఈ జిల్లా వాసిగా, జిల్లా ప్రాంత రాజకీయ ప్రతినిధిగా నాకు అవకాశం దొరకడం అనేది ఈ ప్రాంత ప్రజలు, ధర్మపురి ప్రజలు ఇచ్చిన అవకాశంగా నిజంగా నేను మర్చిపోలేని విషయం అనే విషయం కూడా నేను గుర్తు చేసుకుంటూ, మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా మిత్రులందరినీ మనం చేసుకుంటున్నాం. చాలా కష్టపడి వచ్చిన వాళ్ళం, కార్యకర్తకి ఈ స్థాయికి వచ్చిన వాళ్ళం, కష్టాలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, ఏదో అవకాశం వచ్చింది, అధికారం ఉన్నది కానీ మీరేం చెప్పే వాళ్ళం కాదు. మన వాళ్ళందరికీ చెప్పేది ఒకటే విషయం, రిక్వెస్ట్ చేసింది ఏంటి, మనకు అవకాశం దేవుడు ఇచ్చిన ప్రజల పరంగా వచ్చినప్పుడు చట్టపరంగా శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా మీ అన్నగా నేను ఇక్కడ వేదిక మీరు అందరికీ మనవి చేస్తున్నా. మన ప్రభుత్వ పరంగా ప్రభుత్వం మీద అనుగుణంగా మీరు ఏ పని చెప్పినా కూడా నేను చేస్తానికి సిద్ధంగా ఉన్నాను. పార్టీలకు అతీతంగా అందరం కలిసిమెలిసిగా ఉందాం. ఇలా పండుగ వాతావరణం ఇంత గొప్పగా ఇంత 3 గంటల దగ్గర దగ్గర అవుతున్నా కూడా ఇంత శ్రద్ధతో మనం అందరం వచ్చినామంటే మన దైవుడు, మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ యొక్క పండుగ మన అన్నదమ్ములా కలిసి ఉండే విధంగా ఈ వాతావరణం జిల్లాలో ఉండాలి. ఈ జిల్లాలో ఉన్న Jagtial జిల్లా యొక్క వాతావరణ నిదర్శనం అంతా కూడా రాష్ట్రం అంతా ఉండే విధంగా మనం అందరం ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మీ లక్ష్మణ్ కుమార్ గారు శాసనసభ్యుడిగా, విప్పుగా మీరు ఎప్పుడు ఏది కోరినా, మీరు ఏది చెప్పినా, మీ సమస్యలు రాతపూర్వకంగా ఇచ్చినా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారనే విషయాన్ని మనవి చేసుకుంటూ మరొకసారి ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్మాణం చేసిన నిర్వాహకులకు మనస్ఫూర్తిగా పేరు పేరున నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.